విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో పాడ గేదె మృతి. గన్నేరువరం మండలం కేంద్రానికి చెందిన బండపెల్లి మనోహర్కు చెందిన పాలిచ్చే గేదెను రోజులాగే మేత కోసం వ్యవసాయ భూమిలో కట్టేశాడు. ఈదురు గాలులకు లూజుగా ఉన్న కరెంటు తీగలను నేటికి విద్యుత్ అధికారులు పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దీనితో మంగళవారం పొలం దగ్గర కట్టేసిన గేదెపై కరెంటు తీగ తెగి గేదెకు తాకి మృతి చెందిందని బాధితుడు మనోహర్ తెలిపారు. మృతి చెందిన గేదె దాదాపు 70,000 విలువగలదాని ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 5 లీటర్ల పాలిచ్చే గేదె మృతి చెందడంతో ఉపాధి కోల్పోయామని అన్నారు. వెంటనే విద్యుత్ అధికారులు చర్యలు తీసుకుని మాకు తగిన న్యాయం చేయాలని వేడుకున్నారు.
నా పేరు బండపల్లి మనోహరు. నేను ఒక రైతును. నేను ఈ బర్రె, ఈ దుడ్డే రెండు కలిపి 70,000కు కొనుకొచ్చుకున్నాను. దీని మీదనే జీవనోపాధి సాగిస్తున్నాను. వ్యవసాయం చేసుకుంటూ దీని మీద జీవనోపాధి సాగిస్తున్నాను. ఈ రాత్రి వర్షం వల్ల, ఒక గాడుపు దుమారం వల్ల ఈ వైరు తెగి, కరెంటు వైరు తెగి నా బర్రె మీద పడి చనిపోయింది. ఈ కరెంటు వల్ల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది. ఇంకొకటి, ఆ ట్రాన్స్ఫార్మర్ మీద ఆ జంపర్ అనేది వైరుతో బైండింగ్ కట్టిండ్రు, పెట్టిండ్రు. అది బంద్ చేద్దామన్నా కానీ బంద్ కాకుండా ఉన్నది అది ట్రాన్స్ఫారం. ఈ కరెంటు వల్ల నిర్లక్ష్యంతోనే నా బర్రె చనిపోయింది. కాబట్టి ప్రభుత్వం నన్ను ఆదుకోవాలి అని కోరుకుంటున్నాను.